Hello guys, welcome back to our channel. మన ఛానల్లో నేను విజిట్ చేసిన one more temple Arunachaleswara temple. ఈ ఆలయం Tamil Nadu లోని Tiruvannamalai పట్టణంలో ఉన్న అద్భుతమైన శైవక్షేత్రం. ఇది భారతదేశంలోని పంచభూత స్థలాల్లో ఒకటి. ఇక్కడ భగవంతుడు శివుడు అగ్నితత్వ స్వరూపంలో వెలిసి ఉన్నారు. ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది ఆధ్యాత్మిక జ్ఞానం పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం జరిగే కార్తీక దీపోత్సవంలో గిరి మీద వెలిగే మహాదీపం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. అరుణాచల పర్వత గిరి ప్రదక్షిణం అత్యంత పవిత్రమైన ఆచారం. ఈ ప్రదక్షిణ మార్గంలో ఎనిమిది లింగాలు ఉన్నాయి. ప్రతి లింగానికి ప్రత్యేకమైన శక్తి, మహిమ ఉంది. అలాగే ప్రతి రాశి వారికి ప్రత్యేక ఫలితాలు ప్రసాదిస్తాయి. ఇంద్రలింగం, ఇది మేషరాశి వారికి శుభఫలాలు, విజయాలు, ధైర్యం ఇస్తుంది. అగ్నిలింగం, ఇది వృషభ రాశి వారికి శక్తి, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. యమలింగం, ఇది మిథున రాశి వారికి భయాలను తొలగించి దీర్ఘాయుష్షు ప్రసాదిస్తుంది. నైరుతిలింగం, ఇది కర్కాటక రాశి వారికి కష్టాలు తొలగి కుటుంబ శాంతి కలుగుతుంది. వరుణలింగం, ఇది సింహరాశి వారికి ఐశ్వర్యం, సుఖ సమృద్ధి లభిస్తుంది. వాయులింగం, ఇది కన్యారాశి వారికి ఆరోగ్యం, ఆయురారోగ్యం, దీర్ఘజీవితం ఇస్తుంది. కుబేరలింగం, ఇది తుల, వృశ్చిక, ధనుసు రాశి వారికి సంపద, ధనలాభం, వైభవం అనుగ్రహిస్తుంది. Moksha margam, దీనిని దాటితే మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. ఈశాన్యలింగం, ఇది మకర, కుంభ, మీనరాశి వారికి జ్ఞానం, ఆధ్యాత్మిక బోధ, విముక్తి ప్రసాదిస్తుంది. అష్టలింగాలను దర్శించి భక్తితో గిరి ప్రదక్షిణ చేసేవారిని భగవంతుడు శివుడు స్వయంగా Moksha margam ప్రసాదిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అరుణాచలేశ్వర స్వామి అనగానే భక్తుల హృదయం భక్తి భావంతో నిండిపోతుంది. ఈ ఆలయ దర్శనం జీవితంలో ఒక పవిత్రమైన యాత్ర మాత్రమే కాకుండా మోక్షానికి దారితీసే మహత్తర మార్గంగా భావించబడుతుంది. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.